హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మిత్రులారా, మన ఛానల్ నుండి ప్రతిరోజు వెలువడుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని ఒకవేళ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. Please subscribe. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. Please do subscribe, like and share. Dear friends, ఈరోజు మనం 1968 సంవత్సరం నాటి చక్కని కుటుంబ కథా చిత్రమైనటువంటి నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం విశేషాలు సంక్షిప్తంగా కథ, సారాంశం, సందేశం చూద్దాం. మన జీవితంలో సంసారం అనేది కేవలం ఒక బంధం మాత్రమే కాదు, ప్రేమ, త్యాగం, నమ్మకం, కష్ట సుఖాల్లో తోడుగా నిలిచే విలువైన అనుబంధం. ఆ విలువలన్నింటినీ ఒకే తెరపై అద్దంలా ప్రతిబింబించిన అద్భుతమైన కుటుంబ కథా చిత్రం నిండు సంసారం. ఈ చిత్ర పరిచయం 1968 డిసెంబర్ 5న విడుదలైన ఈ చిత్రం నవశక్తి ప్రొడక్షన్స్ పతాకంపై సిఎస్ రావు గారి దర్శకత్వంలో రూపుదిద్దుకుంది. నందమూరి తారక రామారావు గారు, కృష్ణకుమారి గారు జంటగా మెరిసిన ఈ చిత్రానికి మాస్టర్ వేణుగారి హృద్యమైన సంగీతం ప్రాణం పోసింది. నిండు సంసారంలోని ప్రతి సన్నివేశం కుటుంబం అనేది కేవలం రక్త సంబంధమే కాదు, హృదయాల బంధం, త్యాగం, ఆప్యాయతల కలయిక అని మనకి గుర్తు చేస్తూ ఉంది. ఈ చిత్ర సారాంశం సంక్షిప్తంగా, నిండు సంసారం అనేది మనిషి జీవితంలో కుటుంబం అనే ఆవరణ ఎంత విలువైనదో చూపించే, హృదయాన్ని స్పర్శించే చిత్రం. ప్రేమ, త్యాగం, నమ్మకం అనే మూడు మూల స్తంభాలపై నిలిచే కుటుంబమే నిజమైన నిండు సంసారం. నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం సాధించినటువంటి అవార్డులు మరియు తెర వెనుక కథలు, మరికొన్ని అరుదైన విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. అవార్డులు మరియు గౌరవాలు. 1968లో విడుదలైన ఈ చిత్రం వాణిజ్యపరంగానే కాకుండా సామాజిక సందేశం వల్ల కూడా ప్రశంసలు అందుకుంది. అప్పట్లో నంది అవార్డులలో నామినేషన్ అయినప్పటికీ గెలుచుకోలేదు. కానీ ఆ సంవత్సరం ప్రముఖ సినీ విమర్శకులు ఈ సినిమాను ఉత్తమ కుటుంబ కథా చిత్రంగా అభివర్ణించారు. ఆల్ ఇండియా రేడియోలో ప్రసారమైన సంవత్సరపు 10 ఉత్తమ తెలుగు చిత్రాలు జాబితాలో నిండు సంసారం స్థానం దక్కించుకుంది.
ఈ చిత్రం బిహైండ్ the scenes, తెర వెనుక కథలు. ఈ చిత్రంలోని డబ్బింగ్ జానకి గారి సంఘటన ఇప్పటికీ గుర్తుండిపోయే విషయం. చెట్టు మీద నుంచి నీళ్లలోకి దూకే సన్నివేశంలో నీళ్లంటే భయమున్న ఆమె ముందుగానే దూకడంతో డూప్ ఆర్టిస్టు పట్టుకోలేకపోయాడు. నీళ్లలో మునిగి స్పృహ కోల్పోయారు. యూనిట్ సభ్యులు వెంటనే కాపాడి ప్రాణాపాయం తప్పించారు. ఈ సంఘటనను ఎన్టీ రామారావు గారు స్వయంగా సెట్లో ఉన్నవారికి ధైర్యం చెబుతూ జాగ్రత్తలు తీసుకోవాలని గుర్తు చేశారు. ఎన్టీ రామారావు గారు ఈ సినిమా కోసం కొన్ని భావోద్వేగ సన్నివేశాలకి ప్రత్యేకంగా రిహర్సల్స్ చేశారు. సాధారణంగా ఆయన తక్కువ రిహర్సల్స్తోనే నటించేవారు. కానీ ఇక్కడ కుటుంబం, పగలు, తల్లి కొడుకుల బంధం, గౌరవం, అహంకారం వంటి భావాల్ని కూడా పకడ్బందీగా చూపించేందుకు ఆత్మీయంగా ప్రాక్టీస్ చేశారు. కృష్ణకుమారి గారి పాత్రలో ఉన్న త్యాగం, సహనం ప్రేక్షకులను కన్నీళ్లు పెట్టించింది. ఈ పాత్రను స్వీకరించే ముందు ఆమె కొంత సందిగ్ధంలో ఉండగా దర్శకుడు సిఎస్ రావు గారు ఈ పాత్ర నీ కెరీర్లో క్లాసిక్గా నిలుస్తుందని నమ్మబలికారు. అది నిజంగానే జరిగింది. అరుదైన విశేషాలు, రేర్ అన్నోన్ ఫ్యాక్ట్స్. ఈ చిత్రంలోని సంగీత దర్శకుడు మాస్టర్ వేణుగారు సృష్టించిన పాటలు అప్పట్లోనే కాక తర్వాత కూడా ఆల్ ఇండియా రేడియోలో ఎక్కువసార్లు ప్రసారమయ్యాయి. ముఖ్యంగా ఓ పల్లె చెలి అనే పాట ఒక గ్రామీణ కుటుంబ మేళవింపును చూపిస్తూ ఊరూరా ప్రాచుర్యం పొందింది. రేలంగి మరియు రమణారెడ్డి గారుల జంట ఈ సినిమాలో తెరపై మళ్ళీ కలిసి హాస్యం పండించారు. వారు వేసిన కామెడీ ట్రాక్ సోమయ్య ఉమాకాంతరావు సన్నివేశాలు తర్వాతి పత్రికల్లో ప్రత్యేకంగా ప్రస్తావించబడ్డాయి. సిఎస్ రావు గారి దర్శకత్వంలో తీసిన ఈ సినిమా అప్పట్లోనే ఆధునికత వర్సెస్ సంప్రదాయం అనే భావజాలాన్ని చూపించింది. ఇది ఆ కాలంలో చాలా అరుదైన ప్రయత్నం. ఈ సినిమా షూటింగ్లోని చాలా భాగం మద్రాసులోని న్యూట్రల్ స్టూడియో మరియు గుడివాడ పరిసరాల గ్రామాల్లో జరిగింది. ఆ వాస్తవిక గ్రామీణ వాతావరణం తెరపై సహజత్వం తెచ్చింది. ఈ చిత్రంలోని కొన్ని స్పెషల్ ఈవెంట్స్, కొన్ని ప్రత్యేక ఘట్టాలు. సినిమా విడుదలైన రోజున హైదరాబాద్లోని వసంత్ టాకీస్లో ప్రత్యేక కార్యక్రమం జరిగింది. అక్కడ ప్రేక్షకుల స్పందన చూసి ఎన్టీ రామారావు గారు స్వయంగా ఈ సినిమా నాకు ఎంతో ఆత్మీయమైనది, ఎందుకంటే ఇది ప్రతి మనిషి ఇంట్లో ఉండే సమస్యలు, బంధాలు చూపించింది అని అన్నారు. విడుదల తర్వాత కొన్ని కుటుంబ సంఘాలు, మహిళా మండళ్ళు ఈ సినిమాను ప్రత్యేకంగా ప్రశంసించాయి. ఎందుకంటే ఇందులో స్త్రీ త్యాగం, సహనం, గౌరవం ప్రధానంగా చూపించబడింది. నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం పాత్రల పరిచయం. ఈ కుటుంబ కథా చిత్రంలోనే ప్రతి పాత్ర నడిపించే ఒక కీలక స్తంభంలా నిలుస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరిగా వారి పాత్రలు, లక్షణాలు, కథలో వారి ప్రాముఖ్యత తెలుసుకుందాం. భాస్కర్ పాత్రలో డాక్టర్ ఎన్టీ రామారావు గారు నటించారు. ఇది కథానాయకుడి పాత్ర. ఆత్మగౌరవం కలిగిన, న్యాయం కోసం పోరాడే, కుటుంబాన్ని కాపాడే ఒక ఆదర్శవంతుడు. అతని జీవిత యాత్రలో త్యాగం, పోరాటం, ప్రేమ, బాధ అన్నీ కలిసిపోతాయి. చివరికి కుటుంబమే అన్నీ అనే సందేశాన్ని నిలబెట్టే శక్తివంతమైన వ్యక్తి. జ్యోతి పాత్రలో కృష్ణకుమారి గారు నటించారు. భాస్కర్ గారి జీవితంలో వెలుగులా ప్రవేశించిన సతీమణి. ఆప్యాయత, సహనం, మృదుత్వం కలిసిన ఆ పాత్ర ప్రతి స్త్రీకి ప్రతిరూపం. తల్లిగా, భార్యగా, గృహిణిగా త్యాగం చేస్తూ కుటుంబానికి అండగా నిలిచే స్ఫూర్తిదాయక రూపం. బ్రహ్మయ్య పాత్రలో వి నాగయ్య గారు నటించారు. కుటుంబానికి పెద్ద, త్యాగమూర్తి, నిజాయితీకి ప్రతీక. తన విలువలు, పాత సంప్రదాయాలను కాపాడుకునే వ్యక్తి. ఈయన పాత్రలో ఉన్న గంభీరతే కథకు పునాది. ఉమాకాంతరావుగా రేలంగి గారు నటించారు. హాస్యభరితమైన పాత్ర, కానీ అంతకు మించి అతని మాటల వెనుక సామాజిక వ్యాఖ్యానాలు ఉంటాయి. ఆయన హాస్యం కుటుంబ కథలో ఒక సేద తీరుస్తూ ప్రేక్షకుల్ని ఆలోచింపజేస్తుంది. సోమయ్య పాత్రలో రమణారెడ్డి గారు నటించారు. మరొక వినోదభరితమైన పాత్ర. అప్పుడప్పుడు తన అల్లరి, గజిబిజి పనులతో గందరగోళం తెచ్చే వ్యక్తి. కానీ కథ మలుపులో తనదైన విధంగా రంగు పులుముతాడు. రంగనాథం పాత్రలో ప్రభాకర్ రెడ్డి గారు నటించారు. కథలో ప్రతినాయకుడి వేషం. లోభం, స్వార్థం, కపటత కలిగిన ఈ పాత్ర కుటుంబంలో పగలు, విభేదాలు తెచ్చేలా చేస్తుంది. చివరికి విలువలు ఎంత ముఖ్యమో అతని ద్వారానే ప్రేక్షకులకు అర్థమవుతుంది. ఎస్ఎస్ మాయా పద్మనాభం గారు నటించారు. తన ప్రత్యేకమైన శైలిలో సరదాగా ఉండే పాత్ర. కొన్ని సందర్భాల్లో తేలిగ్గా కనిపించే కానీ లోపల చిన్న పెద్ద వాస్తవాలను బయటపెట్టేలా నడిపించే వ్యక్తి. అప్పన్న ఈ పాత్రలో బాలకృష్ణ గారు నటించారు. గ్రామీణ వాతావరణానికి ప్రాతినిధ్యం వహించే చిన్న పాత్ర. ఈయన సన్నివేశాలు సహజత్వాన్ని తెరపై చూపిస్తాయి. సుబ్బారాయుడు ఈ పాత్రలో జగ్గారావు గారు నటించారు. ప్రధానంగా ప్రతికూలతను సృష్టించే వ్యక్తి. కఠినత్వం, అహంకారంతో నిండిన ఈ పాత్ర కథలో సంక్లిష్టతను పెంచుతుంది. తులసమ్మగా ఎస్ వరలక్ష్మి గారు నటించారు. తల్లి మనసు కలిగిన గృహిణి. ఆమె పాత్రలో కనిపించే ఆప్యాయత, శ్రద్ధ కుటుంబాన్ని కాపాడే మూలం. సరస్వతమ్మ పాత్రలో హేమలత గారు నటించారు. మృదువైన, సుశీలమైన గృహిణి. ఈమె పాత్రలోని విలువలు కథలో స్త్రీల సహనాన్ని ప్రతిబింబిస్తాయి. విజయలలితగా విజయలలిత గారు ఒక పాత్రలో నటించారు. ఆమె పాత్ర ఒక కొత్త తరానికే ప్రతీక. యవ్వనంలోని భావోద్వేగాలు, స్వతంత్ర ఆలోచనలు ఆమె ద్వారా ప్రతిబింబిస్తాయి. సుబ్బులుగా రమాప్రభ గారు నటించారు. కుటుంబంలోని చిలిపి సరదా స్వభావం కలిగిన పాత్ర. చిన్న చిన్న అల్లర్లు తెచ్చి కథలో ఒక సున్నితమైన వినోదాన్ని నింపుతుంది. శాంతిగా అనిత గారు నటించారు. పవిత్రత, సిగ్గు, మృదుత్వం ప్రతిబింబించే పాత్ర. కథలో ఆమె పాత్రతో సానుకూలత పెరుగుతుంది. సీతగా డబ్బింగ్ జానకి గారు నటించారు. సాదా సీదా కానీ సత్యనిష్టతో నిండిన పాత్ర. ఆమె మాటలు, వ్యవహారాలు కథలో హృదయాన్ని కదిలించేలా ఉంటాయి. నిండు సంసారం 1968 నాటి కథ సంక్షిప్తంగా. భాస్కర్ అనగా ఎన్టీ రామారావు గారు ఒక నిష్కపటమైన వ్యక్తి, కష్టజీవి, కానీ ఉద్యోగం కోసం తిరుగుతూనే ఉంటాడు. అతనికి ఒక పెద్ద సంసారం ఉంది. అంధుడైన తండ్రి బ్రహ్మయ్య, ఈ పాత్రలో వి నాగయ్య గారు ఉంటారు. తల్లి సరస్వతమ్మ అనగా హేమలత గారు మరియు వికలాంగురాలైన చెల్లెలు శాంతి అనగా అనిత గారు ఉంటారు. వీరు అంతా పెద్దోడు రంగనాథం అనగా ప్రభాకర్ రెడ్డి గారి ఇంట్లో ఉంటారు. కానీ రంగనాథం పనికిమాలినవాడు. అతని భార్య తులసమ్మ అనగా ఎస్ వరలక్ష్మి గారు కపట స్వభావం కలది. భాస్కర్ సంపాదించే డబ్బంతా దొంగిలించి తన స్వార్థం కోసం వాడుకుంటుంది. ఒకరోజు భాస్కర్ లారీ డ్రైవర్ సుబ్బారాయుడు అనగా జగ్గారావు గారుకి సహాయం చేస్తాడు. కృతజ్ఞతగా సుబ్బారాయుడు అతనికి ఉద్యోగం సంపాదించి పెడతాడు. ఇరువురు మంచి స్నేహితులు అవుతారు. ఈ సమయంలో భాస్కర్ కోటీశ్వరుడు ఉమాకాంతరావు అనగా రేలంగి గారి కుమార్తె జ్యోతి అనగా కృష్ణకుమారిని కలుస్తారు. వారిద్దరి మధ్య ప్రేమ పుడుతుంది. ఇంకోవైపు తులసమ్మ తన అన్నయ్య మాయ అనగా పద్మనాభం గారితో కలిసి పథకాలు వేస్తుంది. మాయ ఒక మోసగాడు. అతను విదేశాల నుండి వచ్చిన వారిలా నటిస్తూ ఉమాకాంతరావుని మోసం చేసి జ్యోతిని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. ఇదే సమయంలో రంగనాథం కుమారుడు దొంగతనం చేస్తాడు. కానీ ఆరోపణలు భాస్కర్ మీద పుడతాయి. ఉద్యోగాన్ని కోల్పోతాడు. ఇక బ్రహ్మయ్య తన మిత్రుడు సోమయ్య అనగా రమణారెడ్డి గారితో కలిసి తన చెల్లెలు శాంతి మరియు సోమయ్య కుమారుడు మోహన్కి పెళ్లి చేయాలని నిర్ణయిస్తాడు. కానీ తులసమ్మ కుట్రలతో ఆ నిశ్చితార్థం చెడిపోతుంది. ఆ దెబ్బ తట్టుకోలేక బ్రహ్మయ్య మరణిస్తాడు. విచారంలో మునిగిపోయిన శాంతి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుంది. ఇదే సమయంలో మయ్య చేత మోసపోయిన సీత అనగా డబ్బింగ్ జానకి గారు కూడా ప్రాణాలు తీయడం భాస్కర్ చూస్తాడు. అప్పుడు తన చెల్లెలు శాంతి జీవితాన్ని సరిచేయాలని, తన కుటుంబాన్ని కాపాడాలని భాస్కర్ సంకల్పిస్తాడు. రుణభారం తీర్చుకోవడానికి భాస్కర్ ప్రాణాపాయమైన కారు రేసులో పాల్గొని గెలుస్తాడు. ఇంతలో జ్యోతి, మయ్య మరియు తులసమ్మ అసలైన రంగులు బయటపెడుతుంది. ఉమాకాంతరావు రంగనాథం గారు మార్పు చెందుతారు. చివర్లో తులసమ్మ భాస్కర్ను చంపేందుకు ప్రయత్నిస్తుంది. కానీ దాన్ని విని రంగనాథం గారు తన తమ్ముడు కోసం తులసమ్మను అడ్డుకుంటాడు. ఈ క్రమంలో గాయపడతాడు కూడా. తులసమ్మ తన తప్పును గ్రహించి పశ్చాత్తాపడుతుంది. కుటుంబ విభేదాలు, ఆస్తి, కోరికలు, స్వార్థం చివరికి ఓడిపోతాయి. ప్రేమ, నమ్మకం, నిజాయితీ గెలుస్తాయి. సినిమా చివరిగా భాస్కర్ జ్యోతి పెళ్లితో కథ ఆనందమైన ముగింపుకు వస్తుంది. నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం సన్నివేశాల వారీగా కథా వివరణ. మొదటి సన్నివేశంలో కుటుంబ పరిచయం. కథ ప్రారంభమవుతుంది. బ్రహ్మయ్య అనగా వి నాగయ్య గారు ఇంట్లో అతను అంధుడు, భార్య సరస్వతమ్మ అనగా హేమలత గారు, వికలాంగురాలైన చెల్లెలు శాంతి అనగా అనిత. ఈ చిన్న కుటుంబం అనిపించే అన్నింటికీ ఆధారమైనటువంటి భాస్కర్ గారు అనగా ఎన్టీ రామారావు గారు ఉంటారు. కానీ పెద్దోడు రంగనాథం అనగా ప్రభాకర్ రెడ్డి గారు ఒక పనికి మాలినవాడు అనిపించేలా ఉంటాడు. అతని భార్య తులసమ్మ అనగా ఎస్ వరలక్ష్మి కపటమైనది మరియు కఠినమైన మనసు కలిగినది. భాస్కర్ సంపాదన అంతా తన చేతిలో పెట్టాలని బలవంతం చేస్తూ గొడవ పడుతుంది. సన్నివేశం 2లో భాస్కర్ సుబ్బారాయుడు స్నేహం. భాస్కర్ ఒకరోజు లారీ డ్రైవర్ సుబ్బారాయుడు అనగా జగ్గారావుకి సహాయం చేస్తాడు. అతనికి పని దొరికేలా చేస్తాడు. ఇద్దరు బలమైన స్నేహితులుగా మారడానికి సంకల్పించి మారుతారు. సుబ్బారాయుడు తన అక్కయ్యగా భావించే శాంతిపై కూడా మమకారం పెంచుకుంటాడు. సన్నివేశం 3లో జ్యోతి పరిచయం. ఈలోపే కథలో ప్రవేశిస్తుంది జ్యోతి అనగా కృష్ణకుమారి గారు. ఆమె కోటీశ్వరుడు ఉమాకాంతరావు గారు రేలంగి గారి కుమార్తె, సదాశయం గల యువతి. ఒక చిన్న సంఘటనలో భాస్కర్ ఆమెకు సహాయం చేస్తాడు. ఆ సహాయం నుండే ఇద్దరి మధ్య ఆకర్షణ మొదలై ప్రేమగా మారుతుంది. సన్నివేశం 4లో తులసమ్మ కుట్రలు. తులసమ్మ తన అన్నయ్య మయ్య అనగా పద్మనాభం గారితో కలిసి కుట్రలు మొదలు పెడుతుంది. మయ్య ఒక మోసగాడు, విదేశాల నుండి వచ్చిన వాడని నటించి జ్యోతిని పెళ్లి చేసుకోవాలని ప్రణాళిక వేస్తాడు. ఉమాకాంతరావుని కూడా మోసం చేయాలని చూస్తాడు. సన్నివేశం 5లో దొంగతనం ఆరోపణ. రంగనాథం గారి కుమారుడు ఒకరోజు దొంగతనం చేస్తాడు. కానీ దానికి భాస్కర్నే కారణమని చూపిస్తారు. ఉమాకాంతరావు ఇంట్లో ఇది జరుగుతుంది. దీనివలన భాస్కర్ మీద అపవాదు పడుతుంది. అతను తన ఉద్యోగాన్ని కోల్పోతాడు. సన్నివేశం 6లో శాంతి పెళ్లికి అడ్డంకి. బ్రహ్మయ్య తన మిత్రుడు సోమయ్య అనగా రమణారెడ్డితో కలిసి శాంతిని సోమయ్య కుమారుడు మోహన్కి వివాహం చేయాలని నిర్ణయిస్తాడు. కానీ తులసమ్మ దుర్మార్గులతో కలిసి ఆ నిశ్చితార్థాన్ని చెడగొడుతుంది. అప్పుల కారణంగా ఉమాకాంతరావుని ప్రేరేపించి పెళ్లిని ఆపేస్తుంది. ఈ దెబ్బ భరించలేక బ్రహ్మయ్య కన్నుమూస్తాడు. సన్నివేశం 7లో శాంతి ఆత్మహత్య ప్రయత్నం. తండ్రి మరణంతో శాంతి తీవ్ర విషాదంలో పడుతుంది. తన జీవితానికి అర్థం లేదని భావించి ఆత్మహత్యకు యత్నిస్తుంది. అదే సమయంలో భాస్కర్ మయ్య మోసపెట్టిన సీత అనగా డబ్బింగ్ జానకి గారు ప్రాణాలు తీసుకుందని గమనిస్తాడు. ఈ సంఘటన భాస్కర్ హృదయాన్ని కుదిపేస్తుంది. సన్నివేశం 8లో భాస్కర్ సంకల్పం. తన కుటుంబాన్ని కాపాడుకోవాలని, చెల్లెలి జీవితాన్ని సరిచేయాలని, అప్పులు తీర్చాలని భాస్కర్ నిశ్చయిస్తాడు. దానికి ప్రాణాపాయమైన కారు రేసులో పాల్గొని గెలుస్తాడు. అతని విజయం కుటుంబానికి మళ్ళీ ఆశను తీసుకువస్తుంది. సన్నివేశం 9లో నిజం వెలుగులోకి రావడం. జ్యోతి ధైర్యంగా నిలబడి మయ్య, తులసమ్మ అసలు రంగులు బయటపెడుతుంది. ఉమాకాంతారావు, రంగనాథం మనసు మార్చుకుంటారు. భాస్కర్ నిజాయితీ, ధైర్యం అందరికీ తెలిసిపోతుంది. సన్నివేశం 10లో తులసమ్మ గారి పశ్చాత్తాపం హ్యాపీ ఎండింగ్తో ముగుస్తుంది. చివరి ఘట్టంలో తులసమ్మ గారు మరోసారి భాస్కర్ని పంపాలని ప్రయత్నిస్తుంది. దాన్ని విన్న రంగనాథం గారు అడ్డుకుంటాడు. భాస్కర్ కోసం తన తన ప్రాణాలను సైతం పణంగా పెడతాడు, గాయపడతాడు. తులసమ్మ తన తప్పును గ్రహించి పశ్చాత్తాపడుతుంది. చివరికి భాస్కర్ జ్యోతి వివాహంతో సినిమా సంతోషకరంగా ముగుస్తుంది. నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం ముగింపు వ్యాఖ్యలు. భాస్కర్ తన నిజాయితీ, త్యాగం, కష్టపడి పనిచేసే ధోరణితో చివరికి కుటుంబాన్ని వదిలి చివరికి కుటుంబాన్ని కాపాడతాడు. చెల్లెలి జీవితం సక్రమంగా నిలుస్తుంది. జ్యోతి ప్రేమ అతనికి తోడవుతుంది. తులసమ్మ వంటి కపట మనసు చివరికి పశ్చాత్తాపంతో తల వంచుతుంది. రంగనాథం గారు కూడా తన తప్పును తెలుసుకొని మారతాడు. ఈ ముగింపు కుటుంబానికి మళ్ళీ సంతోషం, శాంతి తీసుకొని వస్తుంది. ఈ చిత్రంలో ప్రేక్షకులకు అనగా మనకి దాగి ఉన్నటువంటి సందేశాన్ని విశ్లేషించుకుందాం. నిండు సంసారం అనే పేరులాగానే ఒక కుటుంబం నిజంగా నిండుగా, సంపూర్ణంగా ఆస్తులతో కాదు కానీ మానవీయ బంధాలతో, విలువలతో కలిసి ఉండడమే అది నిండైనటువంటి సంసారంగా భావించవచ్చు. ప్రేమతో, పరస్పర గౌరవంతో, సహనంతో నిండినప్పుడు మాత్రమే అది నిజమైన నిండు సంసారం అవుతుంది. లోభం, అహంకారం, కపట బుద్ధి ఇవి కుటుంబాన్ని పగలగొడతాయి. కానీ నిజాయితీ, నమ్మకం, కష్టపడి పనిచేయడం, త్యాగం ఇవన్నీ ఒక మనిషిని గెలిపించే అసలు విలువలు. ఈ సినిమా చెబుతున్న గొప్ప పాఠం, ప్రతి మనిషి తన కుటుంబం కోసం నిలబడాలి, కష్టాలను భరించాలి, నిజాయితీతో నడిస్తే చివరికి గెలుపు మనదే. ప్రేక్షకులకు ఈ సినిమా ఒక వినోదం మాత్రమే కాదు కానీ నిజమైన ఒక జీవన మార్గదర్శకంగా ఉపయోగపడుతుంది అనడంలో ఏ విధమైన సందేహం లేదు. మరి డియర్ ఫ్రెండ్స్, మరింత చక్కని కుటుంబ విలువల ఉన్నటువంటి కథా చిత్రం నిండు సంసారం 1968 నాటి ఈ చిత్రం విశేషాలు ఇంతవరకు మనం తెలుసుకున్నాం. ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. నమస్తే.